నరసరావుపేట పల్నాడు బస్ స్టాండ్ సెంటర్లో జిల్లా ఎస్పీ మల్లిక కార్ ఆధ్వర్యంలో మాక్ ఆపరేషన్ మాక్ డ్రిల్ కార్యక్రమం జరిగింది పోలింగ్ రోజున ఆ తర్వాత జరిగిన అల్లర్ల గురించి జిల్లాలో ప్రజలు ఎవరు భయాందోళనకు గురికాకూడదు అనేది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం జిల్లా ఏఆర్ అడిషనల్ ఎస్పి రామచంద్ర రాజు మాట్లాడారు పదమూడో తారీఖుని ఎలక్షన్ రోజు ఎలక్షన్ తర్వాత జరిగిన జిల్లాలో జరిగిన అల్లర్ల గురించి అందరికీ తెలిసిన విషయమే ఫరదర్గా మళ్ళీ ఇటువంటి సంఘటనలు కౌంటింగ్ రోజు కానీ తర్వాత కానీ ఈ ఫర్దర్గా వచ్చేట ఒక రెండు మూడు వారాల్లో మళ్ళీ ఇటువంటి అల్లర్లు కానీ గొడవలు కానీ జరగకుండా ఉండాలని ఒకవేళ అటువంటి సంఘటనలు జరిగితే పోలీసు వారి యాక్షన్ ఉంటుంది అని తెలియచేయటానికి ఈరోజు మన పల్నాడు ఎస్పి గారి ఐపీఎస్ మేడం గారి ఆదేశాల ప్రకారంగా ఇక్కడ పోలీసు వారు మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగింది ఇటువంటి మా డ్రిల్స్ ప్రతి పట్టణంలో కూడా నిర్వహించడం జరుగుతుంది ప్రతి పట్టణంలో కూడా ఈ సంఘటన జరిగినప్పుడు పోలీస్ వారు ఎలాగ యాక్షన్ తీసుకుంటారన్న ఆ టీమ్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి ర్యాపిడ్ యాక్షన్ టీమ్స్ ప్రతి పట్టణంలో కూడా ఉన్నాయి ఏ పట్టణంలోని ఎటువంటి సంఘటన జరిగినా ఇమీడియట్గా రష్ అయ్యి వారి అల్లరి మోకల్ని కఠినంగా అణచివేసే కార్యక్రమంలో భాగంగా ఈ డ్రిల్ని నిర్వహించాము ఇది కంటిన్యూ అవుతుంది ప్రతి పట్టణంలో కూడా మన జిల్లా పల్నాడు జిల్లాలో ప్రతి పట్టణంలో కూడా ఇటువంటి డ్రిల్స్ చే చేయడం జరుగుతుంది ప్రతి పట్టణంలో కూడా ఇటువంటి టీమ్స్ వచ్చి ఉన్నాయి ఆల్రెడీ కాబట్టి అందరూ గమనించి ఫర్దర్గా ఎటువంటి అల్లర్లకి ప్రోద్బల ప్రో ప్రోత్సహించకుండా ప్రశాంతంగా ఉండాలని ఆ ఉద్దేశంతో ఈ నిర్వహించాము ఇది మా పల్నాడు ఎస్పి మల్లిక గారు ఐపీఎస్ గారి ఆదేశాలు నిర్వహించడం జరిగింది థ్యాంక్ యూ అండ్ అండ్ ఆల్